నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ముత్తంగి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు. పటాన్చెరు పరిధిలోని ముత్తంగి దివ్యవాకు కేంద్రం చర్చిలో ప్రత్యేకమైన ప్రార్థనలు మహాకూటములను చర్చి బిషప్ పాల్గొని ప్రత్యేకమైన ప్రార్థనలను నిర్వహించారు. హైదరాబాదు నలుమూలల నుండి క్రైస్తవ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాకూటములను జయప్రదం చేశారు. అధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు ముత్తంగి చర్చి ఆవరణలో నిండిపోయి ప్రత్యేక ప్రార్థనలు, వాక్యాలను బోధించారు. ఇతర దేశాల నుండి పాస్టర్లు, బిషప్లు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహించారు.
Of human beings
Psychology. Ah.
and varieties of plants and
Botany. Okay, sister, enough. I'm getting tired.
సొలొమోను జ్ఞాన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్యం నుండి మనం చదివినట్లయితే, మీరు చదివి చూస్తే
How, how many of us read this before? See, it's all there. Wisdom of the Holy Spirit teach everything.
అన్ని సబ్జెక్ట్స్ గురించి దాంట్లో రాసి ఉంది.
So how many of you are weak in these subjects?
ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్ట్స్ లో ఒక్కొక్క సబ్జెక్ట్స్ లో కెమిస్ట్రీ, బయాలజీ, బాటనీ మీరు దాంట్లో వీక్ గా ఉంటే దేవుడు మీకు సహాయం చేస్తాడు.
When I speak this to students and I ask them what are the subjects they are weak in,
ఈ యొక్క కార్యములు స్టూడెంట్స్ కి చెప్పి వాళ్ళ విద్యార్థుల దగ్గర మీరు ఏ ఏ సబ్జెక్ట్ లో మీరు వీక్ గా ఉన్నారు అని అడిగినప్పుడు
I found an answer for all the subjects of the weakness in this chapter.
ఈ యొక్క ఏ ఏ సబ్జెక్ట్స్ గురించి వాళ్ళు వీక్నెస్ ఉన్నది అని చెప్పారో అన్ని కూడా ఈ యొక్క జ్ఞాన గ్రంథంలో మనము తెలుసుకుని ఉన్నాము.
Ex- except one subject.
ఒక్క సబ్జెక్ట్ గురించి మాత్రం లేదు.
That is Hindi, Kannada, Telugu, no chance.
Hindi, Kannada languages గురించి దాంట్లో లేదు.
Anyway, so that is also through the Spirit of God which Holy Jesus is giving to you.
ఆ యొక్క పవిత్రాత్మ ద్వారా యేసుక్రీస్తు ఈ కార్యములు కూడా మనకు సమకూరుస్తున్నాడు.
There is one more problem which many people are worried and worried about.
ఇంకొక సమస్య ఉన్నది, చాలా మంది దాని గురించి ఆలోచించి బెంగ పెట్టుకుంటున్నారు.
The family curses, family line curses. How many of you are worried about it? Raise your hand up.
పూర్వీకుల యొక్క శాపం గురించి ఎంతో మంది, చాలా మంది చాలా దాని గురించి బెంగ పెట్టుకుని ఉన్నారు.
Just raise your hand up if you have, if you have that raise your hand.
అటువంటి యొక్క సమస్య మీరు అనుకుంటుంటే మీరు చేతులు పైకెత్తండి.
Galatians three thirteen says Jesus took all the curses upon himself.
గలతీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పదమూడవ వాక్యంలో రాసి ఉంది, అన్ని సమస్తమైన శాపములను తన పైన తాను తీసుకొని ఉన్నారు.
So my dear friends, solution for all our problems is in Jesus Christ.
మన అన్ని సమస్యలకు పరిహారము యేసుక్రీస్తులో ఉంది.
What should we do now?
మనం ఏం చేయాలి ఇప్పుడు?
Okay, let me put the question in a different way.
మనం ఆ ప్రశ్నని మరో విధంగా నేను అడుగుతాను.
How many of you want blessings in your life? Raise your hand up.
మీ యొక్క ఎంతమందికి అనుగ్రహం కావాలి చేతులు పైకెత్తండి. మీ జీవితంలో అనుగ్రహము, కృప, దేవుని కృప కావాలి చేతులు పైకెత్తండి.
Now we are going to, we are, we are going to count and take names Now, so rise properly.
కరెక్ట్గా లే- లేపండి అందరు. ఇప్పుడు పేర్లు రాసుకుంటాం ఎవరు ఎవరు కావాలని.
Keep your hands up.
చేతులు అట్లనే పైకి పెట్టండి.
Sister, if you want blessing, what will you do?
మీకు రక్షణ లేకుంటే మీరు ఆశీర్వాదం కావాలంటే మీరు ఏం చేస్తారు?
భగవంతుని అడుగుతాను.
You will pray to God.
Okay, what will God do?
దేవుడు ఏం చేస్తారు?
He will give blessings.
తాను మనకు he will give blessing, he bless, ఆశీర్వాదం ఇస్తారు.
God has no
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.